మీ రాఘవరాణి. జగన్మోహన్ రెడ్డి ఎంతగా దిగజారిపోయాడంటే, నిన్న నెల్లూరులో టూర్ వేసి మా మాజీ మంత్రి ఇంటి మీద దాడి చేస్తారా, మా ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేస్తారా, మేము కూడా మీ మంత్రుల మీద దాడి చేస్తే ఎట్లా ఉంటుంది, తట్టుకోగలరా మీరు అని మాట్లాడుతున్నానండి. అసలు ఈ ముఖ్యమంత్రి అయ్యాడా లేకపోతే ఏదైనా రోడ్డు పక్కన మనిషి అండి అతను? ఏం మాట్లాడుతున్నాడు అసలుకి? మళ్ళా అలాగే మన పవన్ కళ్యాణ్ గారు సక్సెస్ మీట్లో మీరు వైసీపీ వాళ్ళు చేస్తున్న బాయ్కాట్ కుట్రకు మీరు వ్యతిరేకంగా దాన్ని తిప్పి కొట్టండి అని అంటే, తిప్పి కొట్టండి అంటే దాన్ని ఏం చేశారు, తిప్పి తీసేశారు, కొట్టండి అని వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. చూడండి ఎంత ఎంత నీచాతి నీచులు ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్, వైసీపీ నాయకులు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా. ఇవ్వండి, ఇప్పుడు ఒక మాట అంటాం, మాటకు మాట సమాధానం చెప్పమని చెప్తాం. తిప్పి కొట్టాలంటే అతను బాయ్కాట్ చేశాము, హరిహర వీరమల్లు సినిమా అంతా బాగుండలేదు, జనం లేరు, థియేటర్లో ఏదో వీడియోలు తీసి పెట్టేసి ఇలా ప్రాబ్లం చేస్తే దాన్ని తిప్పి కొట్టమని చెప్పాడు ఆయన. పర్లేదు, హరిహర వీరమల్లు బాగుంది, సినిమాకి జనం వస్తున్నారు, ఇదిగో జనం ఉన్నారు అని ఆ వీడియోలు తీసి థియేటర్లో జనం ఉన్నారు, జనం బయట థియేటర్ జనం తీసి సినిమా వెళ్ళే ముందు ఇన్ని తీసి పెట్టి చేయమని చెప్తే తిప్పి కొట్టండి అని చెప్పి మాట్లాడుతున్నారండి. ఆ విలేకరు కూడా ఎవడో అడుగుతున్నాడు సన్నాసి ఎదవ, ఆడు కడుపుకు అన్నం తిన్నాడు పెంట తిన్నాడు తెలియదు నాకు. నేను చెప్పేది ఏంటంటే, ఈ జగన్మోహన్ రెడ్డి మొన్న కూడా అంతే రఫా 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 అన్నాడు. ఇంత ఇట్లా మాటలు మాట్లాడి వైసీపీ పేటీఎం బ్యాచ్ రెచ్చగొట్టి రాష్ట్రంలో శాంతి భద్రతలు విఘాతం కలిగించాలని అంటున్నాడని అంటున్నారు కాదనని మీరు అంటారా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ప్రజల్లో అల్లడి సృష్టించి ప్రజలకి ఒక రకమైన శాంతి భద్రత విఘాతం కలిగించేలాగా మాట్లాడడం ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఇది తగునా అని అడుగుతున్నా. బుద్ధి తెచ్చుకోండి, జ్ఞానం తెచ్చుకోండి, మనుషుల్లాగా ప్రవర్తించండి. మీరు జంతువులని తేలిసిపోయి జంతువులు కాదు మనుషులను అప్పుడప్పుడు మాట్లాడతారు కదా, నీతి మాట్లాడుతున్నారు కదా. రోజమ్మ అట, రోజమ్మ రోజమ్మ ఏమో గాలి గాలి నా కొడుకులను మాట్లాడచ్చు ఎమ్మెల్యే అందరూ. నువ్వు కూడా రోజమ్మ కొడుకువేనా? రోజమ్మ గాలి నా కొడుకువేనా జగన్మోహన్ రెడ్డి నువ్వు? రోజమ్మట ఆమె నోటికొచ్చి గాలి గాలి నా కొడుకని అతని ఇంటి పేరు చెప్పి అతని ఎమ్మెల్యేని ఎగతాళి చేయొచ్చు. అతని మాట తప్పు వచ్చిందా? ఈ ప్రసన్న కుమారుడు ఏం మాట్లాడాడు? ఆ వేమూరి ప్రశాంత్ రెడ్డి గారి మీద, ఆమె మీద ఎన్ని మాటలు మాట్లాడావు వినలే, నీకు అర్థం కావా, వినిపించవా? దుష్టుడా, నీ వంశీగాడు భువనేశ్వర గారి మీద ఏం మాట్లాడాడు నీకు తెలీదా? నువ్వు ముఖ్యమంత్రికి సచ్చావు అప్పుడు అసెంబ్లీలో కూడా మాట్లాడావు, మా ఊహిగే నవ్వేగా సన్నాసివి, అయ్యేం తప్పు కాదా?
నువ్వు మనిషివి. ఇంకా నీకు సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది పేటీఎం బ్యాచ్ పశువు లాంటి వాళ్ళు. నువ్వు ఎంత పశువు అని తెలిసినా కూడా ఇంకా సపోర్ట్ చేస్తున్నారంటే వాళ్ళకి ఆ జీసస్ ఖచ్చితంగా బుద్ధి తేవాలని, ఆ జీసస్ యొక్క ఆశీస్సులు ఈ దేశ ప్రజలకి, ముఖ్యంగా మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావాలని ఆ జీసస్ని వేడుకుంటున్నాను. ఇటువంటి జగన్మోహన్ లాంటి తుచ్చులు, నీచులు, ఏమంటారంటే ఇటువంటి వ్యక్తులు సమాజానికి పనికిరారని దయచేసి జీసస్ నువ్వు ఒక్కసారి ఇతనికి బుద్ధి చెప్పి అతనికి దారి తెస్తావని వేడుకుంటూ కోరుకుంటూ చదువుతున్నాను. జై జనసేన, జై హింద్.